అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి వస్తే మాత్రం అండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఫార్టీ ఫీట్ బీట్ రోడ్ ఉందండి ఇల్లుకైతే. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్లో ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నానండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇక్కడైతే మనకు కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంటికి ఓన్లీ చాలా ప్లేస్ అయితే ఉంది. ఇది పారి కూడా అండి. చూసుకోవచ్చు. ఇంటి ముందర రేకులు అయితే వేయించడం జరిగిందండి. మనం గేట్ దగ్గర ఉన్నామండి. గేట్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మనం లోపల పోయి చూద్దామండి ఎలా ఉందనేది మీకు టోటల్గా చూపిస్తాను. ఇక్కడైతే సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. త్రీ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది. ఈ సైడ్లో కూడా మనకు త్రీ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇల్లుకు మున్సిపల్ వాటర్ అయితే ఎక్కువ వస్తుందండి. ఇల్లు వచ్చేసి మనకు వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్లో ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. క్వార్టర్స్లో ఉంటాయండి ఇల్లు అయితే. మనం హాల్లో వెళ్దామండి ఇప్పుడు. టోటల్ హాల్ ఏరియా అండి. చూసుకోవచ్చు మీరు. రెంట్కి అయితే ఉంటున్నారండి. ప్రజెంట్ అయితే పన్నెండు వేలు రెంట్ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు అండి. టోటల్గా లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు నుంచి KV school near by అంటే వరంగల్ హైవే వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇల్లు నుంచి ఓఆర్ఆర్ త్రీ కిలోమీటర్ అండి. Railway station one and half kilometre అండి. బస్ స్టాప్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అండి. మార్కెట్, స్కూల్, కాలేజ్ అన్నీ నియర్ బై ఉంటాయండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. వాష్రూమ్ అండి. ఇదైతే అటాచ్గా ఇవ్వడం జరిగిందండి మనకు బెడ్రూమ్కు. చూసుకోవచ్చు. మనం ఇంకో బెడ్రూమ్లో పోయి చూద్దామండి ఇప్పుడు. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. స్లాబ్ ఏరియా అండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ పరంగా అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు లో బడ్జెట్లో వస్తుందండి. అరవై ఎనిమిది లక్షలకి వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్. చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ పరంగా అయితే ఇలా ఉంటే ఉందండి. మనం క్లారిటీగా చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు ఎయిమ్స్ హాస్పిటల్కు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఉప్పల్ అయితే ట్వెల్వ్ కిలోమీటర్ ఉంటుందండి. మనకు టూ ఎయిటీ బస్ అయితే వస్తుందండి ఇక్కడైతే. చూసుకోవచ్చు. టోటల్ లుక్ పరంగా అయితే ఈ విధంగా ఉందండి. ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. రెండు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, కామన్ బాత్రూమ్ ఉంటుందండి. టోటల్గా చూపిస్తున్నాను, వీడియోలో చూసుకోవచ్చు. టోటల్ లుక్ పరంగా ఈ విధంగా ఉందండి. అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ అండి. మనం ఇప్పుడు కిచెన్లో పోయి చూద్దామండి. ప్రజెంట్ అయితే రెంట్కు ఉంటున్నానండి. చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి.
ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, అది కూడా చెప్తానండి. కిచెన్ అండి. కిచెన్లో టోటల్ లుక్ పరంగా ఏ విధంగా ఉందండి. అయితే విండోస్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి ఇల్లు అయితే. అయితే ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్దామండి, చూసుకోవచ్చండి. చుట్టూ మనకు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్లో సింగిల్ బెడ్రూమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడైతే ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చి సింగిల్ బెడ్రూమ్ అండి. ఇదైతే రెంట్కు లేదండి, ఖాళీగా ఉన్నారు. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ పరంగా అయితే ఏ విధంగా ఉందండి. ఇప్పుడు మన రూమ్లో పోయి చూద్దామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి హాల్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బెడ్రూమ్లో చూద్దామండి. ఇక్కడైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి మీరైతే. ఇది బెడ్రూమ్ అండి, కిచెన్ చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. బయటికి వెళ్దామండి. ఇప్పుడైతే వాష్రూమ్ చూద్దాము. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, ఎన్ఎఫ్సి నగర్లో ఉందండి, నియర్ బై ఘట్కేసర్ అండి, హైదరాబాద్. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన ఏ వీడియోస్ అయినా మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ కావాలంటే మాత్రం మనకు కాల్ చేయొచ్చు. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. మన నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా పేరు వచ్చేసి సురేష్ నాయక్ అండి. మన వీడియో వచ్చి మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి.